I'd like to thank all the Pushpa fans from all over the world. And thanks to all the audience. And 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 Antonio, um, trust me, except for thing, thank you. I don't have anything much to say. Thanks to each and every one of you. I've thanked everybody except for one person. I don't want to thank him. బికాస్ ఐ డోంట్ థింక్ థ్యాంక్ ఇస్ జస్ట్ ఇన్ అఫ్ ఎందుకంటే నేను ఒక మాట అంటూ ఉంటా అందరు ఎంత బాగానే చేయొచ్చు ఒక యాక్టర్ ఎంత బాగానే యాక్ట్ చేయొచ్చు ఒక ఒక కొరియోగ్రాఫర్ ఎంత బాగా చేయొచ్చు ఒక కెమెరామెన్ ఎంత బాగా చేయొచ్చు ఒక ప్రొడ్యూసర్ ఎంత బాగా ఖర్చు పెట్టవచ్చు కానీ అందరికీ హిట్ ఇచ్చేది ఒక డైరెక్టర్ ఒకటి ఇట్ ఈస్ ద డైరెక్టర్ దట్ ఈస్ గోయింగ్ టు గివ్ అస్ హిట్ ఈవెన్ ఇఫ్ ఆల్ఫ్ వస్ డి ఇన్క్రెడిబుల్ వీ వెల్ ద ఫిల్మ్ విల్ నాట్ వర్క్ అండ్ ఈవెన్ ఇఫ్ ఆల్ ఆఫ్ వస్ డి దాట్ వెల్ అండ్ హీ డి అేట్ జాబ్ ద ఫిలిం విల్ వర్క్ సో ఇట్ ఈస్ ద డైరెక్టర్ మనం ఈ సినిమాకి ఇంతమంది ఇన్ని వేల మంది పనిచేశాం మనందరం మనందరం థ్యాంక్స్ చెప్పేది ఒకే ఒక వ్యక్తికి ఇట్స్ నాన్న దర్ ఇన్ ద డ డ డ డ డైరెక్టర్ సుకుమార్ అండ్ హీ సో స్వీట్ మీదే క్రెడిట్ అంటారు ప్రొడక్షన్ మేనేజర్ మీదే క్రెడిట్ అంటారు లేదంటే మన చెరిగారి మీదే క్రెడిట్ అంటారు లేదంటే నన్ను మీదే క్రెడిట్ అంటారు అయితే ప్రొడ్యూసర్ మీదే క్రెడిట్ అంటారు అందరికీ క్రెడిట్ ఇచ్చి ఆయన ఏ క్రెడిట్ తీసుకోకుండా ఉంటారు చూసావా అందరికీ లోపల మనసులో తెలిసేయాలి దీని అన్నిటికీ క్రెడిట్ నువ్వే మా అందరికీ క్రెడిట్ నువ్వే ఒక మాట అంటున్నారు సుకుమార్ గారు అంటున్నారు ఐ జస్ట్ వాంట ఆల్సో పుట్ దిస్ ఫార్వర్డ్ నా మనసులో ఉంది ఐ వాంట్ టు స్పీక్ ఇట్ అవుట్ డాలింగ్ నువ్వు చూడు నీకు పర్ఫార్మెన్స్ మామూలు పేరు వస్తే చూడు నీకు పర్ఫార్మెన్స్ పేరు మంచి పేరు వస్తే చూడు అండ్ లాట్ అఫ్ పీపుల్ మూవీ సార్ ఏం చేసే సార్ ఎంత మంచి పర్ఫార్మెన్స్ చేసే సార్ అసలు యు నో యు డామినేట్ దాట్ నో నాట్ ఇన్ అ రాంగ్ సెన్స్ బట్ యు నో ఐ హ్యాడ్ సో మెనీ కాంప్లిమెంట్స్ ఫ్రమ్ సో మెనీ పీపుల్ you know that i've done extremely well and um, i'm very humbled about it and uh, with all due uh, with a lot of gratitude and with a lot of um, how do i say very humbly i'd like to address this oka cinema lo oka pata oka lyric yed believe me it is only because the director has given space for that ఇఫ్ ఇట్ ఇస్ నాట్ ఇన్ ద డైరెక్టర్ సెన్స్ ఇఫ్ ద డైరెక్టర్ డస్ నాట్ లవ్ పర్ఫార్మెన్స్ ఆ సినిమాలో పర్ఫార్మెన్స్ ఉంటుంది ఇఫ్ ఈ హ్యాస్ నో అండర్స్టాండింగ్ ఆఫ్ లిరిక్స్ ఆ సినిమాలో లిరిక్స్ ఉండదు ఇఫ్ ఈ హ్యాస్ నో అండర్స్టాండింగ్ ఆఫ్ మ్యూజిక్ ఆర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆర్ సౌండ్ సెన్స్ ఆర్ ఎడిట్ ఆర్ డిఓపి ఆర్ ఎనీథింగ్ ఆ సినిమాలో ఈ క్రాఫ్ట్ బాగుంది అంటే నాయన అది టెక్నీషియను ఆర్టిస్ట్ గొప్పతనం కాదు అది డైరెక్టర్ గొప్పతనం ద రీజన్ ఐవ్ బీంగ్ ఏబుల్ టు పర్ఫార్మ్ సో వెల్ ఇస్ ద రీజన్ ఇస్ బికాస్ He loves performance. <laughs> he loves to see me perform. He wants me to take the credit. He loves performance that much. And thank you so much, darling, for making me perform. In the country, I always say any actor is a bad actor when there is no guidance. no matter how great an actor is, he's a bad actor when he is not guided. Thank you for guiding me. Thank you for guiding all of us. అండ్ మేకింగ్ ఇస్ డూయింగ్ అ రీజనబుల్లీ గుడ్ జాబ్ అండ్ అండ్ నీ గురించి ఎంత చెప్పినా తక్కువే నీ గురించి మేమందరం ఐ థింక్ ద ఓన్లీ వే వీ కెన్ షో లవ్ టు అవర్ డైరెక్టర్ ఈజ్ బై గివింగ్ ఎమ్ స్టాండింగ్ ఓ వేష్ లేడీస్ అండ్ జెంటల్మెన్ బిహైండ్ పుష్పాస్ క్రెడిట్ బిహైండ్ ద సక్సెస్ ఆఫ్ పుష్పా There is only one man, whoever you think it is, please don't fall into that trap. It's all the success of only one man and is none other than my director Sukumar Garu. It is purely his success. It's purely his craft. Remember, we are all we are all characters in his dream. We are all just images in his projection. థియేటర్లో ఆడియన్స్తో ఒక మనిషే మాట్లాడుతూ ఉంటాడు స్క్రీన్ నుంచి ఒక్క మనిషి మాట్లాడతాడు ఇట్స్ అట్స్ అధర్ దర్సన్ హూజ్ డైరెక్టర్ ఇట్స్ ద డైరెక్టర్ హూ టాక్స్ టు ద ఆడియన్స్ డైరెక్ట్లీ థ్యాంక్ యూ సో మచ్ డాలింగ్ ఫర్ మేకింగ్ అస్ విన్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద ఎంటైర్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఫర్ మేకింగ్ అస్ సో ప్రౌడ్ దిస్ అంటే ఎంత అదృష్టం ఉంటుందంటే నువ్వు ఎమోషన్ అవ్వ ఎందుకంటే నేను చూసిన నేను ప్రతిసారి నేను ఎమోషనల్ అవుతున్నాను ప్రతి ఫంక్షన్లో నేను ఏడుస్తున్నా చండాలం నేను తర్వాత యూట్యూబ్లో వెళ్ళి చూసుకుంటూ ఉంటే ఇటు మరీ ఎమోషనల్ అనుకుంటుంటారు నా గురించి నువ్వు ఏం అనవద్దు నువ్వు ఏం అనద్దు నన్ను చూడొద్దు నేను నిన్ను చూడను ఓకే ఎందుకండి సుక్మార్ స్వామి నాట్ పర్సన్ ఇట్స్ అన్ ఎమోషన్ డార్లింగ్ ఐ మీన్ దిస్ నువ్వు అంటూ ఉన్నావు చూసావా నువ్వు ఒక సీన్ చెప్పి ప్లీజ్ ఎవ్రీబడి సే థ్యాంక్ యూ నువ్వు ఇందాక అంటున్నావు చూసావా ఒక సీన్ చెప్తుంటే నేను ఎక్సైట్ అవుతుంటాను ఒక సీన్ చెప్తూ ఉంటే యూనో ఐ గెట్ బిలీవ్ మీ ఐ ఐఆమ్ యువర్ బిగ్గెస్ట్ ఫ్యాన్ నువ్వు సీన్ చెప్తుంటే నాకు పిచ్చెక్కిపోతూ ఉంటుంది నువ్వు సీన్ చెప్తూ ఉంటే నాకు సినిమా చూసి నాకు సినిమా చూసినట్టు ఉంటుంది ఒక సినిమా చూస్తే ఒక ఆడియన్స్ ఎంత ఎంజాయ్ చేస్తాడు నువ్వు సీన్ చెప్తుంటే నేను అంత ఎంజాయ్ చేస్తాను యు అ బ్రిలియంట్ మ్యావ్రిక్ యువర్ అ మ్యావ్రిక్ ఐఎమ్ సో గ్లాడ్ దట్ ఐ నో సచ్ లైక్ ఐ కీప్ ఎలింగ్ ఐ కీప్ ఎలింగ్ మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ మై ఫ్యామిలీ వెరీ క్లోజ్ పీపుల్ హూ స్పీక్ అబౌట్ సినిమా షేర్ విత్ దెమ్స్ లైక్ ఐమ్ సో గ్లాడ్ ఐఎమ్ సో క్లోజ్ టు సచ్ అ మ్యావ్రిక్ ఆఫ్ అ డైరెక్టర్ ఈ సచ్ అ మ్యావ్రిక్ ఆఫ్ అ డైరెక్టర్ ఈజ్ అ జీనియస్ డార్లింగ్ యు ఆర్ అ జీనియస్ యు ఆర్ అ జీనియస్ నువ్వు అన్నావు చూసావా నన్ను నమ్మేవాడు అని డార్లింగ్ నిన్ను ప్రతి వాడు నమ్ముతా నిన్ను నువ్వు ఒక్కడే నమ్మవు నిన్ను నువ్వు ఒక్కడే నమ్మవు నిన్ను అందరూ నమ్ముతాం అండ్ లెట్ మీ జస్ట్ షేర్ దిస్ నైస్ ఫన్ ఇన్సిడెంట్ ఇట్స్ అ నైస్ మూమెంట్ దాదాపు ఈ సినిమా ఐదేళ్ళు షూటింగ్ చేసాం మీ అందరికీ ఏం లేట్ అవ్వట్లేదు కదా ఏం పర్లేదు కదా ఐదేళ్ళు వెయిట్ చేశారు ఇంకో ఐదు నిమిషాలు వెయిట్ చేయండి రెడీ ఆన్ ద లాస్ట్ డే ఆఫ్ షూట్ మీరు నమ్మరు లాస్ట్ డే ఆఫ్ షూట్ ఆ రోజు కూడా దగ్గర లేరు చిన్న ప్యాచ్ వర్క్ చేస్తాం అనుకోకుండా షూటింగ్ అయిపోయింది సడన్లీ ఇస్ ద లాస్ట్